కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
ఈ మధ్య కాలంలో సొంత వైద్యాలు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయి.
ఎస్,
ఒక యూట్యూబ్లో చూడడం కానివ్వండి, ఎక్కడైనా ఒక చిన్న వీడియో చూసేసి అవన్నీ ఫాలో అవుతున్నారు.
తెలుసు.
ఈ మధ్యకాలంలో వేరుశనగల్ని విరివిగా తీసుకునే వాళ్ళు ఉన్నారు, దానివల్ల ఫ్యాట్ వస్తుంది, ఇది ఫ్యాట్ కంటెంట్ అని అవాయిడ్ చేసే వాళ్ళు ఉన్నారు. మనం ఏదైనా ఎలా తీసుకుంటే మంచిది? లిమిటెడ్గా తీసుకుంటే మంచిదా? డైలీ తీసుకుంటే మంచిదా? ఎలా యూస్ చేస్తే మంచి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి?
వేరుశనగలు ఏదైతే ఉందో పూర్వకాలం నుంచి తీసుకునే వాళ్ళమని మీరు చెప్పారు, కరెక్ట్.
ఉమ్, ఉమ్,
ఎలా తీసుకునేవాళ్ళం? ఉడకబెట్టి తినేవాళ్ళం, లేదా నిప్పుల పైన కాల్చి పేనం పైన వేయించుకొని తినేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
వారంకి ఒకసారి, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి. వేరుశనగల సీజన్ వర్షాకాలంలో పచ్చి వస్తాయి, కొత్త పల్లీలు వస్తాయి, ఇది దసరా ముందర, మళ్ళీ తర్వాత వేసవిలో వస్తాయి.
ఉమ్, అవును.
వేసవి కన్నా దసరా ముందు వచ్చే పల్లీలు చాలా బలిష్టంగా ఉంటాయి వాస్తవానికి.
ఉమ్,
సో పచ్చివి అలాగే తినడం, కొంతమంది పచ్చివి అలాగే తింటుంటాం, చేల్లో నుంచి తెప్పేసుకొని తినేవాళ్ళం మేము చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
లేదా అలాగే తీసుకొచ్చేసి కాల్చేసి పొట్టుతో పాటు కాల్చేసి తినడం, ఇవి చేసేవాళ్ళం.
ఉమ్,
అలా చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందులో పిండి పదార్థాలని, చాలా రకాల పోషక విలువలు ఉన్నాయి, ఐరన్ కంటెంట్ ఉంది, చాలా బలిష్టమైనటువంటి ఆహారం అని చెప్పకనే చెప్పు చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎముకలకి బలం చేకూరుతుంది, ముఖ్యంగా బ్రెయిన్కి బలం చేకూరుతుంది, గుండెకి బలం చేకూరుతుంది.
ఉమ్, ఉమ్,
ఇలా ఎంతో ఇదోధికంగా దానివల్ల లాభాలు ఉన్నాయి.
ఉమ్,
అలా అని చెప్పేసి పూర్వకాలంలో చెప్పేవాళ్ళం, ఏం తెలియనప్పుడు కూడా పల్లీలు కాల్చుకొని తినేవాళ్ళం అంతే పూర్వంలో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏ
కానీ ఇప్పుడు వేరుశనగలు తినడం వల్లనే గుండెలో ఫ్యాట్ పెరిగిపోతుంది, గుండెకి మంచిది కాదు అని చెప్తున్నారు.
అని అక్కడక్కడ అంటున్నారు.
ఉమ్,
కానీ అలా తినేవాళ్ళం. తింటే దానికి ఒక లిమిటేషన్స్ ఉంటాయి.
ఉమ్,
ఏంటంటే పల్లి తిన్న తర్వాత, పల్లికాయలు తిన్న తర్వాత అప్పుడు ఏంటి, నిప్పులో వేసి తీసి కాల్చి తినడం, లేదా పేనం పైన వేయించుకొని తినడం, ఉడకబెట్టి తినడం చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే పల్లీలు తింటామో, గుప్పెడు తింటాము సహజంగా, దానికి చాలా పెద్ద క్రేజ్ ఉంది సినిమా హాల్లో కానీ అక్కడక్కడ కానీ పల్లి పల్లి అని అమ్ముతూ ఉంటారు స్టేషన్లో.
అవును. <laughs> ఉమ్,
ఇప్పటికీ now present is there, పల్లి ఇప్పుడు అమ్ముతుంటారు.
ఉమ్,
సో పల్లీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదని చెప్పొచ్చు.
ఉమ్,
అంత క్రేజ్ ఉన్న పల్లికి మరి అంతే ఎత్తున ప్రయోజనాలు కూడా ఉన్నాయి చెప్పుకుని చెప్పొచ్చు అది కూడా.
ఉమ్,
అలా పల్లీలు తీసుకున్నప్పుడు వెంటనే నీళ్లు తాగకూడదు.
ఉమ్,
పల్లి తిన్న తర్వాత ఏదైనా ఒక ఆహారం తీసుకున్నాక నీళ్లు తాగడం పరిపాటి.
ఉమ్,
కానీ ఎప్పుడైతే పల్లీలు వేయించి తీసుకోవడం లేదా ఇంకో రకంగా ఇంకో రకంగా తీసుకోవడం వల్ల దాని తర్వాత వెను వెంటనే నీళ్లు తాగకూడదు.
ఉమ్,
డైరెక్ట్గా పల్లి తీసుకున్నప్పుడు ఏం చేయాలి?
ఉమ్,
పూర్వంలో ఏం తెలియని కాలం కాస్త బెల్లం తినండి ఏం చెప్పేవాళ్ళు, బెల్లం ఇచ్చేవాళ్ళు. మేము పల్లి తిన్న తర్వాత కొంత బెల్లం ముక్క ఇచ్చేవాళ్ళు, తిన్నాక కాసేపటికి నీళ్ళు తాగేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ వెంటనే నీళ్లు తాగడం ఇతరత్రా చేయడం వల్ల పైత్యం చేస్తుంది అని చెప్పేవాళ్ళు. అంటే వికటిస్తుంది, దానివల్ల కొంత అనారోగ్య కొన్ని దురదృష్టకరమైన లక్షణాలు కనిపిస్తాయని చెప్పేసేసి,
అవును. హ్మ్.
దుష్ఫలితాలు కల్పిస్తాయని చెప్పేసి దాని అంతరార్థం అన్నమాట.
ఓకే.
తెలియకపోయినా అప్పుడు చెప్పేవాళ్ళు వాళ్ళు, బాగుంటుంది ఇలా చేయండి అని చెప్పేవారు, అలా చేసేవాళ్ళం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ప్రతి దానిలో పల్లీలు వేస్తున్నారు.
హ్మ్.
దాదాపుగా weekly once or twice thrice పల్లీ వాడుతున్నాము, నిరవధికంగా వాడుతున్నాము.
అవును. హ్మ్. రైస్‌లో వేస్తుంటారు.
వాడడంలో తప్పేం లేదు.
ఉప్మాల్లో గాని, చట్నీ రూపంలో గాని.
ఏడో పోహా పోహా వాడిన ఉప్మాలో కానీ, లేదా ప్రతి టిఫిన్కి చట్నీ పల్లీతోనే చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
రకరకాలుగా చేయొచ్చు, కానీ పల్లీ చట్నీ అనేది తప్పనిసరిగా చేస్తున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంతకు పూర్వకాలంలో నేను చెప్పినట్టుగా జస్ట్ ఎప్పుడో అప్పుడు ఆల్టర్నేట్గా కాల్చుకొని తినడము, సీజన్స్ అప్పుడు ఏ దసరా ముందర లేదా వేసవికాలంలో ఇలా పల్లీలు వస్తే అవి వచ్చినప్పుడు ఎక్కువగా వేయించుకొని తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఏ పూర్వకాలంలో ఏ జాతరకు వెళ్తున్నా, ఏ సినిమాకి వెళ్తాను, సర్కస్కి వెళ్తున్నా అక్కడ పల్లీలు కొనుక్కొని తినేవాళ్ళం కాల్చినవి.
హ్మ్.
అలా ఆ విధంగా దానికి ఉన్న ప్రయోజనాలు మనం తీసుకునేవాళ్ళం, అది తినేవాళ్ళం.
హ్మ్.
తర్వాత ఉప్పు కారం, చిల్లీ పౌడర్ లేదా సాల్ట్ వేసి, ఇప్పుడు నవడేస్ ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి మసాలా Peanuts అని చెప్పేసి, అలా కూడా తింటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎలా తిన్నా దాని యొక్క ప్రయోజనం మాత్రం తగ్గదు అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మరీ ఎక్కువగా తీసుకోవడం అంత సబబు కాదు. ఈ మధ్య ఏం చేస్తున్నారు, పీనట్ బటర్ అని చెప్పేసి ఫేస్ చేసి డబ్బాలలో పెట్టేసి అమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
సో అలా చేసింది తినకపోవడం శ్రేయస్కరం కాదు, తినకపోవడమే చాలా మంచిది.
హ్మ్. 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 హ్మ్.
ఫ్రెష్గా పల్లీలు దొరుకుతున్నప్పుడు పిల్లల పల్లీల ఫేస్ చేసి దాచిపెట్టుకుని తినాల్సిన అవసరం లేదే, దొరక్కపోతే అవసరం అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
సో విరివిగా లభిస్తుంది పల్లి అనేది, దొరుకుతుంది మార్కెట్లో ఎవ్రీడే. ప్రతి ఇంట్లో పల్లీలు స్టాక్ ఉంటాయి. ప్రతి బ్రేక్ఫాస్ట్కి పల్లీతో తయారు చేసిన చట్నీయే తింటుంటాం.
హ్మ్. అవును.
దోశ అవని, ఇడ్లీ అవని, ఇంకేదైనా అవని దాదాపు అన్ని టిఫిన్స్లో చట్నీ తప్పకుండా ఉంటుంది, పల్లీ chutney.
హ్మ్.
Other than more than curries ఉన్నా, సాంబార్ ఉన్నా, ఏదున్నా చట్నీ మాత్రం ఉంటుంది.
హ్మ్.
సో ఆ విధంగా విరివిగా వాడుతున్నాం అని చెప్పొచ్చు. అలా కాక మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు.
హ్మ్. గుండె జబ్బులు గురించి.
ఎస్, మరి పల్లీలు తినడం వల్ల లేదా పల్లి నూనె వాడటం వల్ల ఫ్యాట్స్ పెరిగిపోతున్నాయని చెప్పేసి చాలామంది బెంబేలు పడిపోతున్నారు, చాలామంది అడుగుతున్నారు, శ్రోతలు అడుగుతున్నారు, మా దగ్గర పేషెంట్స్ కూడా అడుగుతూ ఉంటారు, సార్ పల్లీ తినడం వల్ల కొవ్వు పెరుగుతుందట, గుండె జబ్బులు వస్తాయంట కదా అని అడుగుతుంటారు మమ్మల్ని.
హ్మ్. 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 తినొచ్చా అండి? హ్మ్. హ్మ్. ఈ ఈ అపోహ నెయ్యికి కూడా ఉంది. చాలా మంది నెయ్యి తింటున్నాం అంటే, నెయ్యి ఎందుకు తింటున్నావు?
ఎస్,
ఫ్యాట్ కంటెంట్ కదా! ఫ్యాట్ వస్తుంది కదా! అని అంటుంటారు.
కాదు, ఇక్కడ ఒకటి గమనించాలి.
హ్మ్.
ఏదైతే verusenaga విత్తనాలు కానివ్వండి, నూనె కానివ్వండి వాడడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు.
హ్మ్. హ్మ్.
గుండె జబ్బు వస్తుంది అని చెప్పడం కానీ, ఫ్యాట్ పెరుగుతుంది అని చెప్పడం కానీ, బరువు పెరుగుతుంది అని చెప్పడం కానీ ఏమాత్రం నిజం లేదు, అపోహ మాత్రమే అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందువల్ల అంటే అందులో పల్లీల్లో, వేరుశనగల్లో సాలబుల్ ఫ్యాట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Soluble fats.
Soluble fats ఉంటాయి.
హ్మ్.
నువ్వుల్లో కూడా సాల్యుబుల్ ఫ్యాట్స్ ఉంటాయి.
హ్మ్.
సో అందువల్ల నువ్వులు పల్లీలు వాడడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. దాని
నువ్వుల నూనెను కూడా కూరల్లోకి యూజ్ చేసుకోవచ్చా అండి? హ్మ్.
వాడవచ్చు వాడవచ్చు. పూర్వం పల్లి నూనె కన్నా ముందుగా నువ్వుల నూనె వాడేవాళ్ళం వంటల్లో.
హ్మ్. ఓకే.
దాని కాస్ట్ పెరిగి లేదా పంట దిగుబడి లేక, ఇప్పుడు పర్వాలేదు, లేక నువ్వుల నూనె వాడడం ఆపేశాం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మట్టుకు వేరుశనగ నూనె అందరికీ తెలుసు.
హ్మ్.
అసలు షాప్కి వెళ్ళి మంచి నూనె అంటే వేరుశనగ నూనె ఇచ్చేవాళ్ళు అంతే.
హ్మ్.
వేరుశనగ నూనె వంటలో విరివిగా వాడేవాళ్ళం. అంతటా దాదాపుగా సౌత్ ఇండియా మొత్తం పల్లి నూనె వాడేవాళ్ళం, ఎక్సెప్ట్ కేరళ తప్ప.
హ్మ్. హ్మ్.
ఈవెన్
వాళ్ళెక్కువ కొబ్బరి నూనె యూజ్ చేస్తూ ఉంటారు.
ఓన్లీ కేరళలోనే, ఇంకెక్కడ వాడరు.
అవును.
Only in Kerala they can use, those peoples are use only coconut oil, అక్కడ వాడతారు అంతే తప్ప ఇంకెక్కడ ప్రపంచం మొత్తంలో ఎక్కడ వాడరు అది చెప్పచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే కొన్ని కొన్ని ప్రదేశాలను బట్టి ఆహార నియమాలు ఉంటాయి. యూరోపియన్ కంట్రీస్, ఐస్లాండ్, స్కాట్లాండ్ అటు వెళ్ళినట్లయితే వైన్ తాగుతారు.
హ్మ్.
వైన్ తాగితేనే బ్రతుకుతారు.
హ్మ్.
మనం ఇక్కడ వైన్ తాగితే చనిపోతాం, జబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అదే తేడా అనమాట.
హ్మ్.
సేమ్ అలాగే తిండి విషయంలో కూడా అమెరికన్స్ అటువైపు, దక్షిణ అమెరికా, యుఎస్, సౌత్ అమెరికా అటువైపు వెళ్తున్నట్టయితే ఆలివ్ ఆయిల్ వాడతారు వాళ్ళు వంటల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండియాలో కూడా నార్త్ ఇండియా పైకి వెళ్ళినట్టయితే ఆవ నూనె, పల్లి నూనె ఇవి వాడతారు.
హ్మ్.
ఆవ నూనె ఎందుకు వాడతారు? ఢిల్లీ ఆ పైన వెళ్తే ఆవ నూనె వాడతారు వంటల్లో.
హ్మ్. హ్మ్.
ఒక అదే వాడరు. ఒక సీజన్లో ఒక ఫోర్ మంత్స్ ఆవ నూనె వాడతారు, ఫోర్ మంత్స్ నువ్వుల నూనె వాడతారు, ఫోర్ మంత్స్ శనగ నూనె వాడతారు.
హ్మ్. హ్మ్.
మూడు రకాల నూనెలు వాడతారు అక్కడ.
హ్మ్. ఈ నూనెలు కూడా లాంగ్ టైమ్ మనం సంవత్సరాల తరబడి ఒకటే ఆయిల్ వాడడం కూడా మంచిది కాదు అంటారా?
అలా ఏం లేదు.
హ్మ్.
ఇందాక నార్త్ ఇండియాలో ఎందుకు వాడతారు అంటే అక్కడ అంతా చలి ప్రదేశం.
హ్మ్. హ్మ్.
వెగరేజ్ మధ్యప్రదేశ్ నుంచి ఆ పైకి వెళ్ళిపోతూ ఉంటే భోపాల్ తర్వాత మధుర అంతా ఆగ్రా ఏరియా అంతా చలి ప్రదేశం, ఎక్కువగా చలి ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అతి చల్లని ప్రదేశం కనుక హీట్ can be produced, వేడి శరీరానికి కావాలి కనుక ఆవ నూనె వాడతారు అక్కడ.
హ్మ్. హ్మ్. Okay.
That is the cause.
హ్మ్. హ్మ్.
అంతే కానీ మనం ఆవ నూనె వాడడానికి లేదు.
హ్మ్.
అందుకే ప్రదేశాన్ని బట్టి ఆహార నియమాలు అంతే తప్ప అక్కడ ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు అని మనం ఇక్కడ వాడడానికి లేదు.
హ్మ్. హ్మ్.
It is very dangerous అనమాట.
హ్మ్. హ్మ్.
ఆలివ్ ఆయిల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాడకూడదు.
ఓకే.
ఎంతసేపు పల్లి నూనె, నువ్వుల నూనె ఈ రెండు వాడవచ్చు.
హ్మ్. హ్మ్.
వీటిలలో సాల్యుబుల్ ఫ్యాట్స్ ఉంటాయి.
హ్మ్.
వేరే నూనెలో కొబ్బరి నూనె కానీ ఇతరత్ర వేరే నూనెలు ఏదైనా వాడితే వాటిలో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి.
ఓకే.
మనం ఇక్కడ వేరుశనగ గురించి చెప్పుకుంటున్నాం కనుక వేరుశనగ విత్తనాలు నానబెట్టి తింటే, మీరు నానబెట్టాడు నానబెట్టి తింటే కూడా అత్యధిక ప్రయోజనాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే కండర పుష్టి బాగా జరుగుతుంది, బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది, నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా నరాలు స్ట్రెంగ్త్ అవుతాయి, స్ట్రెంగ్త్ అవుతుంది, స్ట్రెంగ్త్ బిల్డప్ అవుతుంది. ఈ విధంగా మనకి పల్లీలు ఏ విధంగా వేరుశనగల్ని ఎలా తీసుకున్నప్పటికీ నష్టం లేదు. కాకపోతే చూసుకుని తీసుకోవాలి. ఎవ్రీడే కాకుండా వీక్లీ వన్స్ ట్వైస్ అలా తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఏదైనా కూడా మితంగా తీసుకోవడమే మంచిది. అత్యధికంగా తీయడం తీసుకోవడం వల్ల ప్రమాదం ఉంటుంది. ఏది తీసుకున్నా అత్యధికంగా తీసుకోకూడదు, అంతే తప్ప మితంగా మితంగా తీసుకున్నట్లయితే కొంతవరకు మనం శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఓకే.
అందువల్ల వేరుశనగలతో నష్టం లేదు, లాభం ఉంది, మితంగా తీసుకోవాలి అంతే.
అదండి, ఫుడ్డే కదా, న్యాచురల్గా ఉండేవే కదా అని చెప్పి ఎప్పుడు పడితే ఎప్పుడు తింటాం, ఎంత క్వాంటిటీ పడితే అంత తినడం కాకుండా మితంగా ఏది తిన్నా కానీ లిమిటెడ్గా తినడం అలవాటు చేసుకుంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు. Thank you doctor గారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.